Hi friends, welcome to Sri Laxmi Fashions. ఈరోజు వీడియోలో నార్మల్ బ్లౌజ్తో బోట్ నెక్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకొని కట్ చేసుకోవాలో చూపిస్తానండి. మనం boat neck blouse back side close ఉండాలి, ఫ్రంట్ సైడ్ ఓపెన్. ఇలా ఇది ఓపెన్, మనకు ఆపోజిట్లో ఓపెన్ సైడ్ ఓపెన్ ఉండాలి, మన వైపు ఇలా ఫోల్డింగ్స్ ఉండాలి. మనం బోట్ నెక్ కట్ చేస్తున్నామండి. ఇలా ఖర్చు కోసం హాఫ్ ఇంచు మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ పొడవు ఇలా బ్యాక్ సైడ్ ఈ బ్యాక్ డాట్ ఉంది కదా, ఈ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి ఈ బ్యాక్ డాట్స్ ఇలా పట్టుకొని కొలుచుకోవాలి. ఎంత? పదిహేనున్నర ఇంచులు వచ్చింది. ఇలా పదిహేనున్నర ఇంచులు మార్కింగ్ చేసుకొని అలాగే ఇటువైపున పదిహేనున్నర ఇంచులు మార్కింగ్ చేసుకోవాలి. కింది వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచు తీసుకున్నాం కదా, పైన ఖర్చు కోసం హాఫ్ ఇంచు తీసుకోవాలి. మనం నడుము లూజు కొలుచుకోవాలి. తర్వాత ఇలా పట్టుకుంటూ నడుము లూజు కొలుచుకోవాలి. ముప్పై రెండు ఇంచులు వచ్చిందండి. ముప్పై రెండు ఇంచులు ఇలా నాలుగో భాగం చేసుకోవాలి. అది ఎలాగో చూపిస్తాను. ఇలా ఫోల్డింగ్స్ ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి టేప్ని. ముప్పై రెండు ఇంచుల్లో సగం పదహారు ఇంచులు, ఇలా పదహారు ఇంచుల్లో సగం ఎనిమిది ఇంచులు. ఈ ఎనిమిది ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోండి. వన్ ఇంచు డాట్ కోసం, వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం. ఇప్పుడు మనకి నడుము లూజులో నాలుగో భాగం ఎంతైతే వస్తుందో దానికి రెండించులు, ఇది బోట్ నెక్ బ్లౌజ్ అండి, రెండించులు కలుపుకుంటే మనకు చెస్ట్ లూజ్ వస్తుంది. ఎనిమిది ఇంచులకి రెండించులు కలుపుకుంటే పది ఇంచులు. పది ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ పది ఇంచుల్లో సగానికి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటే ఐదు ఇంచులు వస్తుంది. ఈ ఐదు ఇంచులు ఇక్కడ మనం నెక్ కోసం షోల్డర్ ఫ్రంట్ డీప్ నెక్ అండి. డీప్ నెక్ కాబట్టి నార్మల్ బోట్ నెక్ అయితే రెండున్నర ఇంచులు తీసుకోవాలి. నేను ఫ్రంట్ డీప్ నెక్ పెడుతున్నాను. ఇలా మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఈ ఎనిమిది ఇంచులు, ఇదే ఎనిమిది ఇంచులు ఇక్కడికి మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్స్ని కలుపుకోండి.
ఇప్పుడు మనం ఎనిమిది ఇంచులు వచ్చింది కదా, ఇక్కడ మనం ఏడించులు తీసుకోవాలి. చంక డౌను ఏడించులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇదే ఏడించులు ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా ఏడించులకి మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. మనకు చెస్ట్ లూజ్ ఎక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది కదా. వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం తీసుకోవాలి. ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి ఐదు ఇంచులకి తీసుకున్నాం కదా, ఇదే ఐదు ఇంచులు ఇలా మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. బోట్ నెక్ బ్లౌజ్లకి ఇలా మూడించులకి మార్కింగ్ చేసుకోవాలి. మీకు నెక్ పైకి ఉండాలంటే మూడించులకి మార్కింగ్ చేసుకోండి, కిందికి ఉండాలంటే మూడున్నర ఇంచులకు కూడా మార్కింగ్ చేసుకోవచ్చు. నేనైతే మూడించులకి మార్కింగ్ చేస్తున్నానండి. ఇలా ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి. ఇక్కడ మనం బోట్ నెక్ డ్రా చేసుకోవాలి. ఇలా ఈ కార్నర్ దగ్గర నుంచి ఇలా రెండించులకి ఇలా రెండించులకి మార్కింగ్ చేసుకొని ఈ బోట్ నెక్ డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ డీప్ ఇలా మార్కింగ్ చేసుకోవాలి, పావించు ఖర్చు కోసం. ఇప్పుడు మనకు ఎంత వచ్చిందో కొలుచుకోండి, ఆరు ఇంచులు. ఇదే ఆరు ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా వన్ ఇంచ్కి కిందికి మార్కింగ్ చేసుకోవాలి. మీకు నెక్ చిన్నదిగా కావాలంటే రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోండి, మీడియంగా కావాలంటే మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి, కొంచెం పెద్దగా కావాలనుకుంటే మూడున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఈ కస్టమర్ చిన్నగా పెట్టమని చెప్పారండి, రెండున్నర ఇంచులకి ఇలా మార్కింగ్ చేస్తున్నాను.
ఇలా బాక్స్ లాగా డ్రా చేసుకోండి. ఇప్పుడు మనం ఈ బాక్స్లో మీకు ఏ నెక్ షేప్ కావాలంటే ఆ నెక్ షేప్ డ్రా చేసుకోండి. నేనైతే రౌండ్ నెక్ డ్రా చేస్తున్నానండి. ఇక్కడ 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 త్రీ లైన్స్ టచ్ అయ్యేలా చూసుకొని ఈ కర్వ్ స్కేల్తోని ఇలా రౌండ్ షేపు డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు మనకు చంక రౌండ్ ఎనిమిది ఇంచులు రావాలి. ఎంత ఏడున్నర ఇంచులు వచ్చింది కదా, కొంచెం కిందికి మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇక్కడ నుంచి ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఎంత ఎనిమిది ఇంచులు వచ్చింది. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను. ఇది షేప్ షేప్ బెల్ట్ కోసం ఇక్కడికి మార్కింగ్ చేసుకోండి, షేప్ బెల్ట్ కోసం. ఇప్పుడు మనం స్ట్రైట్ కట్ చేస్తున్నాం కాబట్టి ఇలా స్ట్రైట్గా పెట్టుకోండి. ఇలా ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అలానే మార్కింగ్ చేసుకోండి.
ఇక్కడ ఇలా మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఈ లోతు కోసం ఇలా ఇక్కడ ఈ వీళ్ళతోని ఇలా రబ్ చేసుకుంటే కింది వైపున మార్కింగ్ పడిపోతుంది. ఇప్పుడు ఈ బ్యాక్ పార్ట్ తీసేసి ఈ మార్కింగ్ని ఇలా కలుపుకోవాలి. మనకు ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ ఇది ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నుంచి మనం ముప్పావు ఇంచుకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి లోతు కోసం. ఈ మార్కింగ్ని ఇలా కలుపుకోవాలి. ఇక్కడ నుంచి వన్ ఇంచుకి మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. తర్వాత మనం ఇక్కడ నుంచి రెండించులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ డీప్ నెక్ అండి, షేప్ బెల్ట్ కావాలన్నారు. మనం నార్మల్ బ్లౌజ్ ఎలా అయితే కట్ చేసుకుంటామో సేమ్ అలానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం హుక్స్ పట్టి కాజా పట్టి కోసం ఒక పావు ఇంచు ఖర్చు కోసం ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఐదు ఇంచులు తీసుకున్నాం కదా, ఇదే ఐదు ఇంచులు ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. మనం నెక్ ఇలా ఆరున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకుందాం. ఇలా మార్కింగ్స్ని కలుపుకోండి. ఇక్కడ నుంచి ఈ కార్నర్ దగ్గర నుంచి ఇలా రెండించులకి మార్కింగ్ చేసుకోండి. ఇలా ఈ మూడు మార్కింగ్స్ని ఇలా కలుపుకోవాలి. మనం నార్మల్ బ్లౌజ్లకి నెక్ డ్రా చేసినట్టు చేసుకోవద్దండి. ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నుంచి రెండు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. మనం నార్మల్ వాటికైతే హాఫ్ ఇంచుకైనా వన్ ఇంచుకైనా మార్కింగ్ చేసుకొని ఇలా రౌండ్ షేప్ డ్రా చేసుకుంటాం. ఇప్పుడు మనకు ఈ నెక్ సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకుందాం. ఇలా హాఫ్ ఇంచుకి ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా సరిపోయింది. తర్వాత మనం ఏ సైజు వారికైనా ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. డాట్ డాట్ రెండున్నర ఇంచులకైనా అంటే మనం చిన్న సైజు బ్లౌజులకైతే రెండు ఇంచులకి మార్కింగ్ చేసుకోవచ్చు. ఇరవై నాలుగు సైజు వారికి ఇరవై నాలుగు కంటే తక్కువ ఉంటే, ఇరవై ఐదు కంటే ఎక్కువ ఉంటే ఇరవై ఐదు టు ముప్పై మధ్యలో ఉంటే రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఇది థర్టీ టూ సైజు కాబట్టి రెండు ముప్పావు ఇంచులకి నేను మార్కింగ్ చేస్తున్నానండి. ఈ ఖర్చు కోసం ఇలా హాఫ్ ఇంచు ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా హాఫ్ ఇంచుకి పైకి మార్కింగ్ చేసుకోండి. ఇటువైపున మనకు హుక్స్ పట్టి, కాజా పట్టి. దీనికి షేప్ బెల్ట్ లేదండి. షేప్ బెల్ట్ లేని బ్లౌజులకి ఇలా ఇక్కడ నుంచి మనం వన్ ఇంచుకి పైకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ని ఇలా కలిపేసుకోవాలి. మనం ఇది స్ట్రైట్ కట్ బ్లౌజ్ కాబట్టి చిన్న సైజు వారికైతే ఇక్కడ నుంచి వన్ ఇంచు తీసుకోండి. పెద్ద సైజు వారికైతే ఒకటి పావు ఇంచులు ఇలా తీసుకోండి. మనం క్రాస్ కట్ బ్లౌజ్కి అయితే సాగుతుంది కదా, ఈ స్ట్రైట్ కట్ బ్లౌజ్ ఏమో సాగదండి. కాబట్టి మనం ఇక్కడ ఒకటి పావు ఇంచులు ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి.
ఇది మనకి బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నుంచి ఇలా ఈ చంక వైపున మనం హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి. నార్మల్ బ్లౌజ్లోకి అయితే ఇలా నెక్ వైపున మార్కింగ్ చేస్తాం. ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఇలా హాఫ్ ఇంచ్కి మార్కింగ్ చేసుకొని ఈ మార్క్ ఈ హాఫ్ ఇంచ్ ఇలా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం డాట్ ఇలా టక్స్ ఇచ్చుకోండి. ఈ రెండు టక్స్ని ఇలా కలుపుకుంటూ ఇక్కడ ఒక టక్స్ ఇచ్చుకోండి. ఇక్కడ నుంచి మనం ఏ సైజు వారికైనా రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ గీతలాగా పడిపోయింది కదా, ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. ఇప్పుడు రెండో డాట్ కోసం ఇక్కడ నుంచి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ ఇలా కిందికి మార్కింగ్ చేసుకొని ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా రెండో డాట్ కోసం ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. ఇలా రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో ఎంత గ్యాప్ అయితే ఉందో మూడో డాట్ రెండు ముప్పావు ఇంచులు ఉంది. మూడో డాట్ మధ్యలో గ్యాప్ కూడా రెండు ముప్పావు ఇంచులు రావాలి. ఇలా రెండు ముప్పావు ఇంచులు, ఇక్కడ రెండు ముప్పావు ఇంచు, ఇలా మూడు డాట్ల మధ్యలో గ్యాప్ సమానంగా రావాలి. ఇలా కార్నర్ దగ్గర నుంచి ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని థర్డ్ డాట్ మార్కింగ్ చేసుకోండి. ఈ మార్కింగ్ మీదనే మనం మార్కర్ వీలర్తోని ఇలా రఫ్ చేసుకుందాం. కింది వైపున మార్కింగ్ పడిపోతుంది. ఇలా కింది వైపున మార్కింగ్ పడిపోతుంది. ఇప్పుడు మనం ఖర్చు కోసం ఎంత వదిలేసామో అంత మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఒకటిన్నర ఇంచులు. ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. ఈ మార్కర్ వీలర్తో ఇలా రఫ్ చేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకుంటే మనకు స్టిచ్ చేసేటప్పుడు ఇలా ఈజీగా ఉంటుందండి. ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ ఎలా కట్ చేయాలో చూపిస్తాను.
ముందుగా ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి, కింద ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం. ఇక్కడ నుంచి మూడున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఏ సైజు వారికైనా మూడున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇటువైపున మూడు ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం పెద్ద సైజు వారికైతే నాలుగు ఇంచులు, చిన్న సైజు వారికైతే మూడు ముప్పావు ఇంచులు. ఇక్కడ నుంచి రెండున్నర ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకొని ఈ మూడు మార్కింగ్స్ని కలుపుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా మనం పావు ఇంచు కట్ చేసుకుంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు మనం హ్యాండ్ కట్ చేసుకోవాలి. ఇలా ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి. టూ హ్యాండ్స్ కదా, ఫోర్ ఫోల్డింగ్ చేసుకోవాలి. మనం ఈ ఫోల్డింగు ఈ బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ ఇలా చంక రౌండ్ ఎంతనో కొలుచుకోవాలి. ఎంత పది ఇంచులు వచ్చింది. పది ఇంచుల్లో వన్ ఇంచు తగ్గించుకొని ఈ ఫోల్డింగ్ చేసుకోవాలి. వన్ ఇంచు తగ్గించుకుంటే మనం తొమ్మిది ఇంచులకి ఇలా ఫోల్డింగ్ చేసుకోండి. ఇలా తొమ్మిది ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఇటు చివరన ఎడ్జెస్ సమానంగా ఉండడం కోసం ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. మీరు పైపింగ్ వేయాలనుకుంటే హాఫ్ ఇంచ్ లేదా పావు ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి. హెమ్మింగ్ వేయాలనుకుంటే ఒకటి పావు ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు హ్యాండ్ పొడవు ఎంతనో కొలుచుకోవాలి. హ్యాండ్ పొడవు ఏడించులు. ఇదే ఏడించులు ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోండి. హాఫ్ ఇంచు ఖర్చు కోసం.
ఇప్పుడు ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి ఇక్కడ నుంచి మూడున్నర ఇంచులకి ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్స్ని ఇలా కలుపుకోండి. ఇప్పుడు పెద్ద సైజు వారికైతే రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి, చిన్న సైజు వారికైతే రెండు ఇంచులకి. తర్వాత హ్యాండ్ లూజు, హ్యాండ్ లూజు ఆరున్నర ఇంచులండి. ఇలా హ్యాండ్ లూజ్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు చంక రౌండ్, ఈ చంక రౌండ్ ఎనిమిది ఇంచులు. ఇలా ఎనిమిది పావు ఇంచులకి మీకు డౌట్ ఉంటే ఇక్కడ నడుము లూజ్ ఎంతైతే తీసుకుంటామో మనం చంక రౌండ్ కూడా అంతే తీసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా ఎనిమిది ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం, ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఈ మార్కింగ్స్ని కలుపుకోవాలి. అలాగే ఇక్కడ నుంచి ఈ మార్కింగ్కి ఇలా కలిపేసుకోండి రెండు మార్కింగ్స్ని. ఇప్పుడు మనం చిన్న సైజు వారికైతే వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోవాలి ఇక్కడ నుంచి. పెద్ద సైజు వారికైతే ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ ఈ కార్నర్లో ఇలా పావు ఇంచుకి మార్కింగ్ చేసుకోండి డౌను. ఈ మార్కింగ్స్ని ఇలా ఇక్కడ కలిపేసుకోండి. ఇక్కడ కలిపేసుకొని ఇక్కడ పావించు ఇలా డౌన్ చేసుకొని హ్యాండ్ షేపు డ్రా చేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి, అలాగే ఇక్కడ. ఇప్పుడు ఇలా టూ లేయర్స్ని ఇలా ఓపెన్ చేసుకొని ఇక్కడ నుంచి వన్ ఇంచ్కి మార్కింగ్ చేసుకోండి.
ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇలా ఈ హ్యాండ్ మార్కింగ్ ఉంది కదా, సైడ్ జాయింట్ మార్కింగ్, ఇక్కడికి సగానికి ఇలా టేప్ని ఫోల్డింగ్ చేసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనం లోతు తీసుకోవాలి. ఏ సైజు వారికైనా ఇలా ముప్పావు ఇంచుకి మార్కింగ్ చేసుకొని ఇలా ఈ మార్కింగ్ని ఇలా కలుపుకోండి. ఇక్కడ నుంచి ఇలా ఈ వన్ ఇంచు దగ్గరికి ఇలా కలిపేసుకోండి. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. మనం లోతు తీసిన వైపున గుర్తు కోసం ఇక్కడ టక్స్ ఇచ్చుకోండి. మనం స్టిచ్ చేసేటప్పుడు ఇటు లోతు తీసిన వైపున గుర్తుండడం కోసం. ఇవి హ్యాండ్స్ అండి. ఇది front part, shape belt, shape belt వస్తుంది. ఇదేమో బ్యాక్ పార్ట్. ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాం. ఈ నెక్ ఇలా మనం బోట్ నెక్ బ్లౌజు ఇలా కట్ చేసుకోవాలి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.